అంటే అటు పోవాలి.
శ్రీశైలం ప్రాజెక్ట్ రెండే వదిలేసిండ్రు.
అది మామూలుగానే.
మరి అంతవరం వర్షం పడ్డది కదా, అట్లా పోవాలి అంత దూరం. చూస్తే చూడు కొండలు ఎట్లున్నాయి. అగో అక్కడ కూడా వాటర్ పోతున్నాయి చూడు, వాడుతానే చూడు.
సూపర్గా ఉన్నాయి రెండు.
అగో అట్లా ఆ గుట్ట పైకి ఎక్కాలి మనం, అక్కడికి పోవాలి, అక్కడికి పోవాలి.
వాటర్.
అక్కడ పోతే ఇది అంత మంచిగా కనబడుతుంది తెలుసా. అటు పోతే అప్పుడు మళ్ళీ స్నానం చేసేది అక్కడ.
అక్క పైననా?
అటు పోవాలి, అటు పోతే బోటింగ్ ఉంటుంది
పోవాలి మనం.
అవునా?
మనకు, రోబు రోబు ఉంటుంది, బోటింగ్ ఉంటుంది, ఉంటుంది.
అవునా? గోడ ఎక్కుతాను.
పోదాం మాకు, మంచిగా ఉన్నది.